ఎస్పెషల్లీ ఈ స్లీప్ అప్నియాలో నెక్స్ట్ 5 ఇయర్స్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో రాబోతున్నాయి?
ఎస్, వెరీ ఇంట్రెస్టింగ్ అండి ఇది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనకి టాబ్లెట్స్ లేవు స్లీప్ యాప్నియాకి. రీసెంట్గానే మనకి టిర్జాపెరిటైడ్ అనే ఒక ట్యాబ్లెట్ని మనకి FDA approve చేయడం జరిగింది. అది కూడా ఇండైరెక్ట్గా వెయిట్ లాస్ కాజ్ చేస్తుంది, డైరెక్ట్గా sleep apnea అటాక్ చేయదు. సో అది కూడా రీసెంట్ అడ్వాన్స్ ఒక ట్యాబ్లెట్ వైజ్. ఇంకొకటి నేను చెప్పినట్టుగా AI enabled CPAP devices. AI enable ఉండటం వల్ల ఇంటెలిజెంట్గా డయాగ్నోస్ చేయటం, ఇంటెలిజెంట్గా ట్రీట్మెంట్ చేయటం, అది సెకండ్. ఇంకొకటి థర్డ్ పార్ట్ సర్జికల్ అడ్వాన్సెస్. సర్జరీస్లో కూడా మనకి number of surgeries endoscopic surgeries, అంటే కట్ చేసి ఓపెన్ చేయకుండా ఎండోల్యూమినల్గా సర్జరీస్ చేసి కరెక్షన్స్ చేసి ఓపెన్ చేయటము, అండ్ ఎక్కడైతే అక్కడ నేరో అవుతుందో ఆ నేరోయింగ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది థర్డ్. ఫోర్త్ వన్ వచ్చేసి హైపోగ్లోజల్ నర్వ్ స్టిమ్యులేషన్. అంటే ఏంటంటే ఇప్పుడు మనకి ఈ విండ్ పైప్ ఎక్కడైతే నేరో అవుతుందో, ఫారింక్స్ అంటాం దాన్ని, అంటే ఫుడ్ పైపు విండ్ పైప్ కామన్గా ఉండేది, ఆ ఏరియాలో ఎందుకు నేరో అవుతుంది? మజిల్ నుంచి వీక్గా ఉండటం వల్ల, ఆర్ బయట నుంచి ప్రెషర్ ఉండటం వల్ల, అంతేనా? సో ఈ మజిల్ వీక్ అవ్వకుండా నర్వ్తో స్టిమ్యులేట్ చేసామనుకోండి, ఏమవుతుంది? అది ఓపెన్ అవుతుంది. సో ఏం చేస్తున్నారంటే ఇది ఆల్రెడీ మనకి యుఎస్లో, ఆస్ట్రేలియాలో కానీ అండ్ చైనాలో ప్రాక్టీస్ చేస్తున్నారు. హైపోగ్లోజల్ నర్వ్ స్టిమ్యులేషన్ అంటాం. అంటే ఏంటంటే ఇక్కడ నెక్ దగ్గర ఒక పేస్ మేకర్ లాంటిది, హార్ట్కి ఎలా అయితే మనం పేస్ మేకర్ పెడతామో అలాంటిది ఇక్కడ ఇంప్లాంట్ చేస్తారు, స్టిమ్యులేటర్ లాంటిది. ఎప్పుడైతే మీకు ఈ విండ్ పైప్ అనేది నేరో అవుతుందో, నేరో అయిందనుకోండి, దాన్ని తెలిసిపోతుంది. వెంటనే పేస్ మేకర్ ఆన్ అయ్యి మీకు నర్వ్ స్టిమ్యులేట్ చేస్తుంది. స్టిమ్యులేట్ చేస్తే విండ్ పైప్ ఓపెన్ అవుతుంది. సో ఈ ప్రాబ్లం అంతా ఎక్కడ వస్తుంది? ఈ ఫారింక్స్ పార్ట్ ఏదైతే ఉందో అది నేరో అవటం వల్ల వస్తుంది, అంటే అది కన్స్ట్రిక్ట్ అవటం వల్ల వస్తుంది, అంతేనా? మన sleep apnea అంటే ఏమనుకున్నాము? యాప్నియా, విండ్ పైపు క్లోజ్ అవుతుంది, గాలి లోపలికి వెళ్ళట్లేదు. దానికి సొల్యూషన్ ఏంటి? ఆ పైప్ ఓపెన్ చేసి ఉంచడం. ఓపెన్ చేయాలి అంటే ఇక్కడ పేస్ మేకర్ కనుక పెడితే మనం ఆ ఏరియాని సడన్గా ఓపెన్ చేస్తుంది, ఓపెన్ చేసి వదిలేస్తుంది స్టిమ్యులేషన్ ఇచ్చి, మళ్ళీ కొంతసేపటికి ఫాలో అవుతుంది కదా, మళ్ళీ స్టిమ్యులేషన్ ఇస్తుంది. ఇది ఎలా అయితే హార్ట్ పేస్ మేకర్ పనిచేస్తుంది, ఇది కూడా అలాగే పనిచేస్తుంది. దాన్ని హైపోగ్లోజల్ నర్వ్ స్టిమ్యులేషన్ అంటాం. ఇది ఇంకా ఇండియాలో అవైలబుల్ లేదు, అండ్ కమింగ్ సూన్ మనకి ఇండియాలో వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది ఈ హైపోగ్లోజల్ నర్వ్ స్టిమ్యులేషన్. ఇది కనుక వస్తే మనకి ఇండియాకి చాలా పేషెంట్స్కి మనం బెనిఫిట్ చేయొచ్చు ఈ స్లీప్ యాప్నియాతో సఫర్ అవుతున్న వాళ్ళకి.